కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ ఎదురుగా గల అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ లైన్లో అత్యాధునిక హక్కులతో నూతనంగా ఏర్పాటు చేసిన సౌత్ సెంటర్ వెడ్డింగ్ మాల్ను తమ కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం సాయంత్రం ప్రారంభించినట్లు షోరూం నిర్వాహకులు షేక్ మహమ్మద్ ఇలియాస్ తెలిపారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేరుగా కంపెనీ నుండి ఉత్పత్తులు కొనుగోలు చేయడం ద్వారానే మార్కెటింగ్ లో ఛాలెంజ్ ధరలకు అందించడం జరుగుతుందని చెప్పారు. తమ సెంటర్ నందు ఆల్ ఇండియా పరిధిలో ఇలాంటి ఉత్పత్తులు జరిగినప్పటికీ వాటికి సంబంధించిన వస్త్రాలు తమ వద్ద నాణ్యత ప్రమాణాలతో కూడినవి సరసమైన ధరలకు అందిస్తామన్నారు. రంజాన్ మాసం ప్రారంభం కావడం, మార్చి నెలాఖరులో ఉగాది పర్వదినం కలిసి రావడంతో ఎవరూ ఊహించని విధంగా తగ్గింపు ధరలు అందించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. కుటుంబ సమేతంగా ఒకసారి తమ సెంటర్ను సంప్రదించి అవసరమైన వస్త్రాలు కొనుగోలు చేసి పర్వదినాలు ఆనందభరితంగా జరుపుకోవాలని కోరారు. ప్రారంభించిన కొద్ది సమయంలోనే కొనుగోలుదారులు వెల్లువల తరలివచ్చి తమపై ఉన్న అభిమానాన్ని చాటి చెబుతూ అవసరమైన వస్త్రాలను కొనుగోలు చేయడమే ఇందుకు నిలువెత్తు నిదర్శనమన్నారు. తమకు సహకరించిన కొనుగోలుదారులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. తాము అందించే తగ్గింపు ధరలు పూర్తిగా తెలుసుకోవాలంటే తమ షోరూంను సంప్రదించాలని మహమ్మద్ ఇలియాస్ సూచించారు.
ఫిబ్రవరి ఫైవ్ పిఎంకి చాలా గ్రాండ్గా ఓపెనింగ్ అయింది. ఇక్కడ చూడొచ్చు మొత్తం మీరు జనాలు కూడా. ఎందుకు మాకు జనాలు నమ్ముతారంటే మేము అతి తక్కువ ధరల్లో అందియడానికి చాలా ప్రయత్నం చేస్తాము. ఇంకోటి మధ్యలో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్, డైరెక్ట్ ఫ్యాక్టరీతో కొనుగోలు చేస్తాము. అందువల్ల మేము మార్కెట్లో ఛాలెంజింగ్ ధరలతో దిగుతాము. లోయెస్ట్ ప్రైస్ ఛాలెంజ్లో మా రేట్లు మాలాంటి వ్యాపారం ఎవరు చేయలేరు, ఇదైతే గ్యారంటీ. ఎందుకంటే మేము చాలా తక్కువ ధరల్లో ఆల్ ఇండియా వైడ్గా మా దగ్గర స్టాక్ వస్తుంది. ఇప్పుడు రంజాన్ ఉగాది వస్తుంది, ఆ మధ్యలో కూడా చాలా ఆఫర్స్ పెట్టాలని అనుకుంటున్నాను నేను. ఇలానే మాకు కస్టమర్ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి గ్రాండ్ ఓపెనింగ్ ఇస్తున్నందుకు చాలా సంతోషంగా అండ్ ఆనందంగా ఈ స్పీచ్ కూడా ఇస్తున్నాను నేను. మీరు ఎంతమంది కావాలంటే ఎంతమంది ఇంకా సపోర్ట్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్లో కానీ ఫాలో చేసుకోండి, సౌత్ సెంటర్ వెడ్డింగ్ మాల్ అని. సౌత్ సెంటర్ షాపింగ్ మాల్ కూడా ఇది వచ్చేసి మాది second store South Centre wedding mall. మీరు లాంటి కస్టమర్స్ మాకు ఎప్పుడు సపోర్ట్గా అండ్ అందుగా ఉండాలని నేను కోరుతున్నాను.
నా పేరు వచ్చేసి నేను వచ్చేసి సౌత్ సెంటర్ గ్రూప్ ఓనర్ మాట్లాడుతున్నాను. నా పేరు వచ్చేసి షేక్ మహమ్మద్ ఇలియాస్ అండ్ మా బ్రదర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఓపెనింగ్ చేసినాము. ఈరోజు అయితే చాలా సూపర్ హిట్ అయింది మా సేల్ వచ్చేసి. అందువల్ల నేను చాలా ఆనందంగా ఉన్నాను. మా మీడియా సపోర్టర్స్ కూడా, వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. साउथ सेंटर को आना और फटक बोल के लेके जाना। अस्सलाम वालेकुम कर्नूल के हम आप लोग ऐसा ही सपोर्ट करते बोल के मैं बहुत शुक्रिया अदा कर रहा हूँ आप लोगों को सबको। आप सभी लोग ऐसा ही हमारे को सपोर्ट करते रहो। लोएस्ट प्राइस चैलेंज में मैं मेरी मेहनत पूरी आपको लिए लगाऊंगा और सस्ते दामों में सबसे अच्छा और सबसे सस्ता किधर मिलता बोलता, only south centre wedding mall.